D24 news కి స్వాగతం. జై భీమరావు భారత్ పార్టీ తరఫున పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుందని ప్రముఖ న్యాయవాది జగ్గరపు మల్లికార్జునరావు తెలిపారు. ముందుగా సోమవారం నాడు భారీ ఎత్తున ర్యాలీతో తరలివచ్చి నామినేషన్ వేయడం జరిగిందని, తదుపరి ఈ రోజు మరో 2 సెట్లతో నామినేషన్ వేయడం జరిగిందని మల్లికార్జున్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ అందరికంటే ఆస్తుల వివరాలు తెలియజేస్తూ 10 పేజీల అఫిడవిట్ దాఖలు చేస్తే నేను 10 డిగ్రీల అఫిడవిట్ సమర్పించడం జరిగింది. ఈ పోటీలో డబ్బులు నిలుస్తాయో చదువు నిలుస్తుందో ప్రజలే నిర్ణయిస్తారని, రాబోయే కాలంలో స్వార్థపూరిత రాజకీయాలకు అంతం ఉంటుందని ఈ సందర్భంగా మల్లికార్జునరావు తెలిపారు. 10వ తరగతి చదివారంటూ 10 పేజీల ఆస్తిని సంపాదించుకునే పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్న ఈ నియోజకవర్గంలో ఎలా గెలుస్తారో చూస్తామని ఆయన అన్నారు.
నమస్కారం. జై భీమ్ రావు భారత్ పార్టీ తరఫున పిఠాపురం నియోజకవర్గం నుండి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. దానిలో భాగంగా సోమవారం 22వ తారీఖున మొదటగా చాలా భారీ ఎత్తున ర్యాలీగా వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. ఆ రోజు మొదటి సెట్ వేయడం, ఈరోజు మరొక 2 సెట్లు కూడా నేను సమర్పించడం జరిగింది. నిన్న పవన్ కళ్యాణ్ నామినేషన్ వేయటం, పవన్ కళ్యాణ్ నామినేషన్ను నేను కూడా నైట్ అఫిడవిట్ చూడడం జరిగింది. మిత్రులారా, పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో ఇప్పటివరకు ఎవరైతే ఈ పోటీలో ఉన్నారో వాళ్ళందరికంటే పవన్ కళ్యాణ్ 10 పేజీల ఆస్తుల వివరాలను ఎక్కువగా సమర్పించడం జరిగింది. పవన్ కళ్యాణ్ 10 పేజీల ఆస్తులు సమర్పిస్తే 10 డిగ్రీలను నేను ఈరోజు అఫిడవిట్ ద్వారా సమర్పించటం, డబ్బులు నిలుస్తాయో ఈ పోటీలో, చదువు నిలుస్తుందో ప్రజలే నిర్ణయించాలని ఈ సందర్భంగా మీడియా ముఖంగా పిఠాపురం నియోజకవర్గం ఉన్న ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. ఓటు పిఠాపురం నియోజకవర్గంలో ఓటు లేని ఈ పవన్ కళ్యాణ్, ఎక్కడో మంగళగిరిలో ఓటు లోకేష్ కోసం దాచుకున్న ఈ పవన్ కళ్యాణ్ రేపు ఏ విధంగా ప్రజలను ఓట్లు అడగడానికి వస్తాడో మేము కూడా చూస్తాం. ఇంకా టైం ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా గడప గడప కూడా తిరిగి ఈ పవన్ కళ్యాణ్ చేస్తున్న ఈ వికృత చేష్టలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ప్రజలకు తెలియజేయడానికి తప్పకుండా మా వంతు ప్రయత్నం చేస్తాం. ఓటు లేని ఈ పవన్ కళ్యాణ్ ఎక్కడి నుండో వచ్చి ఆ ఓటు లోకేష్ కోసం దాచుకుని ఈ పవన్ కళ్యాణ్ ఏ విధంగా ప్రజలను ఓట్లు వేయమని అడుగుతాడో తప్పకుండా మేము కూడా ప్రజల్లోకి తీసుకుని వెళ్తాం. ఎక్కడో గృహప్రవేశం చేశాడంటాడు, ఎవరో గృహప్రవేశం చేసిన ఆల్రెడీ ఉన్న ఇల్లును మళ్ళీ ఈయన గృహప్రవేశం చేస్తే మరి ఓటు ఇక్కడ ఎందుకు తెచ్చుకోలేదని ప్రజల దగ్గరికి మేము తప్పకుండా వెళ్ళి తేల్చుకుంటాం. నాన్ లోకల్ నుండి ఎక్కడి నుంచో వచ్చిన పవన్ కళ్యాణ్ 10వ తరగతి చదివాను అని మాత్రమే చూపించుకుని 10 పేజీల ఆస్తులను మాత్రం చూపించుకుని ఈ పవన్ కళ్యాణ్ ఏ విధంగా ఈ పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్న ఈ పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి గెలుస్తాడో మేము కూడా చూస్తాం. తప్పకుండా ప్రతి ఒక్క మిత్రుడిని కూడా ఓటు వేయమని మేము కూడా అభ్యర్థిస్తాం. కాలమే నిర్ణయిస్తుంది మా చేతిలో గెలుపు ఎంతవరకు వెళ్తుందో, ఎవరు మా చేతిలో వాడతారనేది తప్పకుండా మరొక 15 రోజుల్లో తెలుస్తుంది. కాబట్టి మీడియా అందరూ కూడా మాకు కూడా సహకరించాలని మరొకసారి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ thank you.